నేను చీదల చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. Sudharani kitchen. ఇంకా కూర చేసే విధానం చూపిస్తాను, చూస్తారా? సరే, ఓకే. హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను చేపల కూర ఓల్డ్ స్టైల్లో చేసుకునే విధానం చూపిస్తాను చూడండి. ఇది ఒక వెరైటీ అనమాట. ఇవి ఒకటిన్నర కిలో చేపలు. దీంట్లోకి కావాల్సింది ఇదిగో ఐదు స్పూన్ల కారము. చేపను బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాం. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి నాలుగైదు సార్లు కడిగి పెట్టుకున్న తర్వాత ఇది ఒక ఐదు స్పూన్లు కారం వేసాను. తర్వాత వచ్చి ఇదిగో చారుడు ఉప్పు పట్టింది బాగా కల్లుప్పు. నెక్స్ట్ వచ్చి ఒక స్పూన్ పసుపు, చిన్న స్పూన్. దీన్ని ఈ లోపల దీన్ని బాగా కలపాలన్నమాట. ఉప్పు కారం బాగా పట్టేటట్టు కలిపి ఒక పది నిమిషాలు బాగా నానబెట్టేసుకోవాలి. ఇట్లా మొత్తం పట్టేటట్టు కలిపి పది నిమిషాలు ఉంచుకోవాలి. ఉల్లిపాయలు ఇదిగో రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా దీనిలో మిక్స్ చేస్తున్నాను. పెట్టేసి తర్వాత చింతపండు చింతపండుని ఇదిగో ఇది పెద్ద బత్తకాయ ఎంత వంద గ్రాములు పెచ్చే ఉందన్నమాట. ఒకటిన్నర కిలో కదా చేపలు, వంద గ్రాములు పెచ్చే ఉంది. దీన్ని తీసుకొని చూపించడానికి చెప్తున్నాను. నెక్స్ట్ నేను వేసేసి నాన పెట్టేసాను. మళ్ళీ గుజ్జు తీసి కలుపుకుందాము. నెక్స్ట్ చేపల కూరలోకి కావాల్సిన పదార్థాలు ఇవన్నమాట. చింతపండు పులుసు, పచ్చిమిర్చిలో చేపల కూర ఒక పది నిమిషాలు అయింది. దీన్ని బాగా ఉప్పు కారం పట్టించాం కదా. నెక్స్ట్ చేసుకునేది ఇది బాండీ పెట్టి బాండీలో ఆయిల్ పోసేద్దాము. నూనె గిన్నె తీసుకున్నాను నేను. చేపల కూరకి ఎప్పుడు ఆయిల్ ఎక్కువే పట్టుద్ది అనమాట. ఈ వాసన వస్తుంది లేకపోతే. ఒక పది స్పూన్లు అనుకోండి లెక్కకి. నెక్స్ట్ ఇంకో స్పూను ఆదం వేస్తాను. నీసు వాసన రాకుండా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చి స్టవ్ ఆయిల్లో ఆదం వేసాను కదా ఒక స్పూను నూనెలో, వెనపూస కూడా వేసేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది.
ఆవాలు వేసేద్దాం, ఒక స్పూను ఆవాలు వేసేస్తాం. అవి చిట్పట్లాడిన తర్వాత బో చిట్పట్లాడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం ఒక స్పూను. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించాలి దీన్ని. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు ఒక రెండు, పచ్చిమిర్చి ఒక నాలుగు, కరివేపాకు ఒక రెమ్మ అనమాట. కొత్తిమీరని పక్కన పెట్టుకొని లాస్ట్లో వేసుకున్నాము. దీన్ని బాగా మగ్గనిద్దాం. తాలింపు ఇదిగో బాగా మగ్గింది. ఇది మగ్గిన తర్వాత దీనిలో నెక్స్ట్ ఈ గిన్నెలో మార్చేసుకుందాము తాలింపుని. ఈ గిన్నె పట్టదనమాట. తాలింపు దీన్ని పోసేసాను. తర్వాత దీన్ని పైకి కింది బాగా దిగులుగుదాం. కూర ఉడుకుతుంది. ఒక త్రీ మినిట్స్ మూడు నిమిషాల దాకా దానికి పట్టించి ఉప్పు కారం పట్టిద్ది. తర్వాత పులుసు పోద్దాం. ఈ లోపల మెంతుల్ని దోరగా వేయించుకొని మిక్సీలో వేసి పొడి చేసి పెట్టుకొని ఒక్క స్పూన్ వేసుకుంటే దించేటప్పుడు సరిపోతుంది అన్నమాట. కూర ఒక ఐదు నిమిషాలు బాగా ఉప్పు కారం పట్టింది కదా, చింతపండు గుజ్జు తీసి పోసుకుంది, ఇందులో పోసేద్దాం. కూరని బాగా రౌండ్గా ఇలా గిన్నె పట్టుకొని తిప్పేసి గింట పెట్టి కలబెట్టకూడదు అనమాట. రెండు చేతులతో తిప్పేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ లోపల మెంతులు మిక్సీలో జార్లో వేసేసి పొడి చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిద్ది అనమాట. పావు గంట పడితే స ఉడికితే సరిపోతుంది. మిక్సీలో వేసుకొని పొడి చేసుకుందాం. మెంతులు తిప్పేసాను రెండు చేతులు పెట్టుకొని కూరని గిన్నెని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి పావు గంట ఉడికిచ్చి ఇచ్చేది. పావు గంట ఉడకబెట్టుకున్నాం. కూర ఉడికింది. మూత మూత తీసి చూద్దాము. బాగా ఆయిల్ పైకి తేలి తుక్క తుక్కలని మంచి సౌండ్ వస్తుంది అన్నమాట. మెంతి పుండి వేసేసాను మిక్సీకి. ఒక్క స్పూన్ తీసుకుందాము, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసేసి కొత్తిమీర కూడా చల్లేద్దాం. కొత్తిమీర ఒక స్పూన్.
అంతే, దింపేద్దాము. ఒక్కసారి రౌండ్గా తిప్పేసి కూరని అంతా పట్టుద్ది అనమాట. చేపల పులుసు తయారు చేయ విధానం అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, కమ్మటి వాసన వస్తుంది. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. టేస్టు సూపర్గా వచ్చిందనమాట. ఎంత బాగుందో అంటే అంత బాగుంది. పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ఎలానే చేసేసుకోవాలి. టేస్ట్ చెప్తాను. ఉప్పు, కారం, పులుపు ఫర్ కరెక్ట్గా సరిపోయాయి అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.